నమస్తే ప్రజలారా, తెలంగాణలో ఉన్న ప్రతి గ్రామంలో సర్పంచ్ ఎన్నిక ప్రచారం జోరు మీద సాగుతుంది. అయితే ఓటుకు నోటు తీసుకుంటే మాత్రం మీ గ్రామానికి వెన్నుపోటు పొడిచిన వాళ్ళు అవుతారు. ఇట్లనే మందు పోతే మచ్చికవుడు, కాళ్ళు మొక్కితే కరిగిపోవుడు చేస్తే మీ గ్రామాన్ని 5 ఏళ్ళు తాకట్టు పెట్టిన వాళ్ళే అవుతారు. కాబట్టి ఎవరిని గెలిపిస్తే మీ ఊరికి అభివృద్ధి జరుగుతుందో ఆలోచించి వారికి మాత్రమే ఓటేయాలని విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఇకపోతే కొన్ని ఊర్లలో, కొన్ని గ్రామాలలో చాలా వినూత్నంగా ప్రచారం సాగుతుంది ప్రజలారా. దాని గురించే ఈ వీడియో. మొదటిగా నేను ఇచ్చిన హామీలు 3 సంవత్సరాలలో నెరవేర్చకపోతే చెప్పులు మెడకేసుకొని రాజీనామా చేస్తా అని కరీంనగర్ జిల్లా మానుకొండూరు మండలం చెంజర్లలో రాజేశ్వరి అనే సర్పంచ్ అభ్యర్థి బాండ్ పేపర్ మీద రాసి ప్రచారం చేస్తున్నారు. తన ఇచ్చిన హామీలు ఏంటంటే 12 పడకల ఆసుపత్రిని అభివృద్ధి చేస్తుందట, 30 చేతి పంపులను పునరుద్ధరణ చేసి ఓపెన్ జిమ్ అలాగే గ్రంథాలయం ఏర్పాటు చేస్తుందట, ఇంకా గ్రామంలో కూరగాయల మార్కెట్, మినీ కళ్యాణ మండపం కడతా అని బాండ్ పేపర్ మీద రాసి మరీ ప్రచారం దిగింది ఈ రాజేశ్వరి అనే అభ్యర్థి. ఇక తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడానికి చంద్రబాబు, జగన్ కూడా నామినేషన్ వేసిల్లు. నారా చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి కాదు ప్రజలారా. కొత్తగూడెం జిల్లా గుండ్లరేవు గ్రామానికి చెందిన బూకే చంద్రబాబు, బానోత్ జగన్ అనే వ్యక్తి ఇద్దరు కాంగ్రెస్ పార్టీ మద్దతుగా పోటీలోకి దిగారు. చూద్దాం చంద్రబాబు గెలుస్తాడా, జగన్ గెలుస్తాడా అని. ఇక శృతి అనే సర్పంచ్ అభ్యర్థి నేను గెలిచి ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుండి నాకున్న టెంట్ హౌస్ గ్రామ పంచాయతీకి అంకితం చేస్తా, పేదింటి ఆడపిల్ల పెళ్లిళ్లకు ఆర్థిక సాయం చేస్తా అని మహబూబాబాద్ జిల్లా అర్బన్పల్లి గ్రామానికి చెందిన బూడిదబోయిన శృతి అనే సర్పంచ్ అభ్యర్థి ఆ గ్రామ ప్రజలకు తన టెంట్ హౌస్ ఇస్తా అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఇక సుల్తానాబాద్ మండలంలో తొగుర్రాయి గ్రామంలో బీసీ మహిళకు రిజర్వ్ అయింది. అయితే ఆ గ్రామంలో ఎస్సీ వర్గానికి చెందిన కాంగ్రెస్ నాయకుడు తన భార్యను క్రిస్టియానిటీలకు దించి మతం మార్చి బీసీ సర్టిఫికేట్ తెచ్చుకొని నామినేషన్ పత్రాలు దాఖలు చేసిల్లు. అయితే ఆ తహసీల్దార్ ఆఫీస్ ముందట ఆ గ్రామానికి చెందిన బీసీ నాయకులు ధర్నాకు దిగి వాళ్ళ నామినేషన్ రిజెక్ట్ చేయాలని డిమాండ్ చేసిల్లు. అయితే ఆ తహసీల్దార్ ఇవన్నీ డాక్యుమెంట్లు కరెక్టే ఉన్నాయి, మేము అన్ని చూసే నామినేషన్ యాక్సెప్ట్ చేసినాం, మీకేమైనా నిబంధనలకు విరుద్ధంగా అనిపిస్తే అప్పీల్ చేయండి అని చెప్పి ఆ తహసీల్దార్ గారు చెప్పడం జరిగింది. మరి సర్పంచ్ పదవి కోసం మతం మార్చుడు అనేది చాలా చర్చనీయాంశమైన ముచ్చట. ఇకపోతే ముఖ్యంగా అన్ని గ్రామాల నుండి వస్తున్న ఒకటే ఒక డిమాండ్ ఏంటంటే మన గ్రామంలో కోతుల బెడద నుండి తప్పియండి, కోతులను ఎల్లగొట్టండి అనేదే చాలా ముఖ్యమైన డిమాండ్ గా కనిపిస్తుంది. మొన్ననే చేవెళ్ళ ఎంపీ కొండ విశ్వేశ్వర రెడ్డి గారు పార్లమెంట్ లో మాట్లాడి అసలు కోతులకు సంబంధించి అది ఏ మంత్రిత్వ శాఖ కిందికి వస్తాయి, వాటిని ఎట్లా కంట్రోల్ చేయాలని చెప్పి పార్లమెంట్ లో మాట్లాడి దేశవ్యాప్తంగా చర్చ సాగింది. అయితే అందులో భాగంగానే కమలాపురం మండలంలో తన అనుచరులకు చింపాంజీ ఎలుగుబంటి డ్రెస్ వేసి ఇల్లు తిరిగి కోతులను ఎల్లగొట్టుకుంటా sarpanch pracharamlo పాల్గొంటుంది అక్క. ఇక వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లందు గ్రామంలో 5000 ఓటర్లు ఉంటే 15,000 కోతులున్నాయట ఆ ఊళ్ళే. ఆ ఊళ్ళో మాకు ఏం అభివృద్ధి చేసినా చేయకపోయినా మంచిదే కానీ ఈ కోతులను ఎల్లగొట్టుడే ముఖ్య ఎజెండాగా పెట్టుకొని ఆ ప్రజలు పోటీ చేస్తున్న అభ్యర్థులకు డిమాండ్ చేస్తున్నారట. ఎవరైతే కోతులను ఎల్లగొడతారో వాళ్ళకే ఓటేస్తామని చెప్పి. ఇక శ్రీధర్ గౌడ్ అనే వ్యక్తి సర్పంచ్కు పోటీ చేస్తున్నాడు. ముందుగానే కోతులన్నింటినీ పట్టించి నేను మంచి పనులు చేస్తాను, నన్ను సర్పంచ్గా గెలిపించండి అని చెప్పి అన్ని కోతులను పట్టించే కార్యక్రమం ముందు పెట్టుకున్నాడట. ఇంకా చాలా గ్రామాలలో యువత, కొన్ని ఆర్గనైజేషన్స్ ముందుకొచ్చి ఫ్లెక్సీలు, ప్లకార్డులు అన్ని పెట్టి కూర్చున్నారు. ఎవరైతే కోతులను ఎల్లగొడతారో మన గ్రామం నుండి వాళ్ళకే సర్పంచ్ గెలిపిస్తామని చెప్పి గల్లీ గల్లీకి ఇంటింటికి ఫ్లెక్సీలు పెట్టుకొని సర్పంచ్ అభ్యర్థులకు ఆ డిమాండ్ వినిపిస్తున్నారు. ఇక లాస్ట్ టైం జరిగిన ఎన్నికల్లో ఒక్క ఓటుతోటి ఓడిపోయిన సర్పంచ్ అభ్యర్థి ఈసారి నన్ను గెలిపించండి, నన్ను గెలిపిస్తే నేను న్యాయంగా ఎవరి సొమ్ము తినకుండా పరిపాలిస్తా, నా ఆస్తి కానీ నా కుటుంబ ఆస్తి కానీ పెరిగినట్టయితే ఈ గ్రామ పంచాయతీకే ఆస్తి అంతా రాసిస్తా అని చెప్పి ఇతను ప్రచారం చేస్తున్నాడు. ఇంకొక దగ్గర చాలా మంచి పని జరిగింది. సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థి భూమి వెనకాల 400 రైతులకు సంబంధించిన భూమి ఉన్నదట. వాళ్ళ భూములకు వాళ్ళు పోవాలంటే రోడ్డు కానీ గట్లు కానీ ఏం లేవట. ఇక సర్పంచ్గా పోటీ చేస్తున్న అభ్యర్థి తనకు సంబంధించిన ఒక ఎకరం ఇచ్చి దాని మీద సీసీ రోడ్డు వేస్తున్నాడట, వాళ్ళందరూ పొలాలలో పోవాలని చెప్పి. ఎకరం 40 లక్షల రూపాయలు ఉన్నది, అది నేను రోడ్డు కోసమే ఇచ్చిన కదా, నన్నే గెలిపిస్తారు కావచ్చు ఆ సర్పంచ్ అభ్యర్థి ఆశపడతాడు. ఇది చాలా గమ్మత్తైన వార్త. నాగర్ కర్నూలు జిల్లా తెలుగుపల్లెలో ఎస్టీ రిజర్వ్ అయింది. ఆ గ్రామంలో 250 కుటుంబాలుంటే ఒకటే ఒక ఎస్టీ కుటుంబం ఉన్నది. అందులో ఆ కుటుంబానికి పెద్ద దిక్కు చంద్రమ్మ. ఆ చంద్రమ్మకు నలుగురు కొడుకులు. ఆ కుటుంబం తరఫున చంద్రమ్మ, వాళ్ళ కొడుకు, ఇంకో కొడుకు కొడుకు అంటే చంద్రమ్మ మనవడు, ముగ్గురు సర్పంచ్ అభ్యర్థిగా అన్ని పార్టీల నుండి పోటీ చేస్తున్నారట. ఇంకో విషయం ఏంటంటే ఆ గ్రామంలో 8 వార్డులు ఉంటే 4 వార్డులకు ఎస్టీ రిజర్వ్ అయిందట. ఇక చంద్రమ్మ కొడుకులు, మనవళ్ళు, కోడళ్ళు, బిడ్డ, అల్లుడు అందరు కలిసి అన్ని పార్టీల నుండి పోటీ చేస్తున్నారట. ఈ ఎలక్షన్ కమిషన్ ఇట్లున్నది. ఈ ఒక్క ఊరే కాదు ప్రజలారా, వరంగల్ జిల్లా సంగం మండలం ఆశల్పల్లిలో కూడా ఒకటే ఎస్సీ కుటుంబం ఉన్నది. వాళ్ళ హస్బెండ్ కూడా 5-6 నెలల కింద చనిపోయిండు. ఆమె ఒకతే ముసలామె ఉన్నది. ఆమె సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసి ఆమెనే గెలిచినట్టుగా. అంటే మన ఎన్నికల సిస్టమ్ ఇట్లున్నది. గ్రౌండ్ లో ఏమున్నది, ఎంతమంది కుటుంబాలని చూడకుండా పోయినసారి బీసీ ఇచ్చినాం ఇప్పుడు ఎస్సీ ఇవ్వాలి, పోయినసారి ఎస్సీ ఇచ్చినాం ఇప్పుడు బీసీ ఇవ్వాలి. ఇవి చాలా వరకు రాజ్యాంగబద్ధంగా లేవు. ఇక పోతే సర్పంచ్ పాటను వేలం పాటల పాడతారు. ఖచ్చితంగా ఈ సిస్టమ్ సెట్ చేయాలి, లేకపోతే డబ్బు ఉన్నోడే మళ్ళీ అధికారంలోకి వస్తాడు. ఏదైనా ఊరు కోసం మంచి చేద్దాం అనేటోడు ఏడ గెలుస్తాడు? కాబట్టి నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ల వరకైనా దీన్ని అన్నింటినీ సెట్ చేయాలని చెప్పి ఎన్నికల కమిషన్ కు విద్యార్థులు రాజకీయ పార్టీ డిమాండ్ చేస్తారు. ఇక పోతే చాలా చోట్ల యువత ముందుకొచ్చి పోటీ చేస్తున్నారు. అట్లే సర్పంచ్ గిరికి సాఫ్ట్వేర్ కంపెనీ యజమాని పోటీ. హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డ పంచాయతీ సర్పంచ్ పదవికి లౌడియా రవీందర్ అనే వ్యక్తి సాఫ్ట్వేర్ కంపెనీ యజమాని పోటీ చేస్తున్నాడు. ఈ రవీందర్ అనే వ్యక్తి పంజాబ్ లో బీటెక్ పూర్తి చేసి బెంగళూరులో జాబ్ చేసి ఆ తర్వాత ఢిల్లీలో IIFT లో ఇంటర్నేషనల్ బిజినెస్ విభాగంలో MBA పూర్తి చేసి యూరోప్కి వెళ్ళి ఆడ కొంతకాలం ఉద్యోగం చేసి మళ్ళా మన దేశానికి వచ్చి సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకొని నడిపిస్తూ మన సొంత గ్రామానికి ఏమన్నా చేయాలని చెప్పి ఈ రవీందర్ అనే వ్యక్తి పోటీ చేస్తున్నాడు. వర్ధన్నపేట మండలం ఉప్పరపల్లి గ్రామంలో ఎస్సీ రిజర్వ్ అయింది. అక్కడ ఒకటే కుటుంబానికి సంబంధించిన 12 మంది సర్పంచ్ పోటీ చేస్తున్నారు అన్ని పార్టీలకు వెళ్ళి. ఆ 12 మంది ఇంటి పేరు ఒకటే, సేనపల్లి అనే ఇంటి పేరు వాళ్ళు 12 మంది పోటీ చేస్తారు. ఇక సర్పంచ్ పదవికి భార్య భర్తలు పోటీ అంటే ఇదేదో నిజంగా పోటీ అనుకున్నారు, అట్లా కాదు. ఈ మహేష్ అనే వ్యక్తి ఏ పని చేసినా వాళ్ళ జ్యోతిష్యుని అడుగుతాడట, వాళ్ళ గురువు అట అతను. ఈ ఎన్నికలలో నిలబడతానని వాళ్ళ జ్యోతిష్యుని అడిగినప్పుడు ఏ పని చేసినా నీ భార్య నీకు తోడుగా ఉంటేనే నువ్వు గెలుస్తావు అని చెప్తే ఇతను వాళ్ళ భార్యతోటి కూడా నామినేషన్ వేయించిండట. ఉదుకుని ఈయన సర్పంచ్ అయినాక మళ్ళా జ్యోతిష్యుడు ఈ ఊరుకు వాస్తు లేదు, నీకు వాస్తు లేదు, ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోవాలంటే మొత్తం వదిలేసి వెళ్ళిపోతావా ఏంది? ఇక వేములవాడ అర్బన్ మండలం ఆరపల్లి గ్రామానికి సంబంధించిన ఇటికాల రాజు అనే వ్యక్తి తన గ్రామంలో పుట్టే ఆడ శిశువులందరి పేరు మీద 10-10 వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా అని ప్రతి ఇల్లు తిరిగి ప్రచారం చేస్తున్నాడు. ఆడపిల్లల చదువు వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి లక్ష్యం పెట్టుకొని ఈ హామీ నెరవేర్చినట్టు రాజు తెలిపిండు. ఇక పోతే జగిత్యాల జిల్లా లచ్చక్కపేట చెందిన చిట్యాల లావణ్యకు నాప్కిన్ తయారు చేసే యూనిట్ ఉందట. తను సర్పంచ్గా గెలితే ప్రతి మహిళలకు నెలకు కావాల్సిన ఈ నాప్కిన్ ప్యాడ్స్ ప్రొవైడ్ చేస్తామని చెప్పి, అదేవిధంగా ఆ గ్రామంలో ఆడపిల్లల పెళ్లికి 10,000 రూపాయల కానుకలు, అట్లే ఆడ శిశువు పుడితే 10,000 రూపాయల ఆరోగ్య కిట్ ఇస్తామని వినూత్నంగా ప్రచారం చేస్తున్నారు. ఇట్లా పోతే బడిపోయే పిల్లలకు పుస్తకాలు, పెళ్లిళ్ళ కానుకలు, గ్రంథాలయాలు, జిమ్ములు, కోతులు నెలగొట్టడం పెద్ద ఎజెండా పెట్టుకొని చాలా వినూత్నంగా ప్రచారం చేస్తున్నారు. ఇట్లా పోతే అత్త కోడళ్ళు, తోటి కోడళ్ళు, అన్నదమ్ములు, అన్నా చెల్లెలు బంధాలన్నీ పక్కకు పెట్టి పోటీలకు దిగిళ్ళు, దిగితే దిగిళ్ళు కానీ ఎలక్షన్ అయిపోయినాక అందరు కలిసి ఉండాలని విద్యార్థులు రాజకీయ పార్టీ కోరుకుంటుంది. అదే విధంగా పోటీ చేసేటోళ్ళు తెలుసో తెలియకో పెద్ద పేరు కోసం పోయి ఇల్లు వాకిలి జాగలు అమ్ముకోవద్దని విద్యార్థుల రాజకీయ పార్టీ సూచిస్తుంది. ప్రజలారా, ప్రచారం ఎట్లా జరిగినా కూడా, ఎన్ని వినూత్న ప్రచార కార్యక్రమాలు చేసినా, ఓటుకు నోటు ఇచ్చినా కూడా మీ గ్రామ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉన్నది. ఎవరైతే గ్రామానికి మంచి అభివృద్ధి చేస్తారని మీరు నమ్ముతారో వాళ్ళకే ఓటేయాలని విద్యార్థుల రాజకీయ పార్టీ పిలుపునిస్తుంది. జై తెలంగాణ, జై విఆర్.